హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. మరి ఈ రోజు కథ నీ జతై చేరగా ప్రియ, ఎపిసోడ్ నెంబర్ రెండు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. కిచెన్లోకి వెళ్ళి త్వరగా వంట చేసేసి బయటికి వస్తూ విక్రమ్ని చూస్తుంది వల్లి. విక్రమ్ స్టెప్స్ దిగుతూ వల్లిని చూసి కన్ను కొట్టి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇంతలో అందరూ రావటంతో వల్లి ఊపిరి పీల్చుకుని వెళ్ళి అందరికీ టిఫిన్ వడ్డించి తను కూడా తింటుంది. రఘురామ్ గారు టిఫిన్ చేస్తూ మండే నుండి ముగ్గురు ఆఫీస్కి రండి అని చెప్తారు. శ్వేత అందరి తరఫున సరే పెద్దనాన్న అంటుంది. అప్పుడే శ్వేత వల్లితో షాపింగ్కి ప్లాన్ చేస్తుంది. వల్లి కూడా సరే వెళ్దామంటుంది. శ్వేత విక్రమ్ని కూడా షాపింగ్కి రమ్మంటుంది. విక్రమ్ రాను అంటాడు. కానీ శ్వేత రావాల్సిందే అని అనటంతో సరే అంటాడు. సతీష్కి కాల్ చేసి షాపింగ్ గురించి చెప్పి ఇంటికి రమ్మంటాడు. సతీష్ కూడా సరే అంటాడు. అలా అందరూ రెడీ అయ్యి షాపింగ్కి వెళ్తారు. విక్రమ్ డ్రైవ్ చేస్తాడు. సతీష్ విక్రమ్ పక్కన కూర్చుంటాడు. శ్వేత వల్లి వెనక సీట్లో కూర్చుంటారు. విక్రమ్ మిర్రర్లో వల్లిని చూస్తూ డ్రైవ్ చేస్తాడు. వల్లి అదేం పట్టనట్టు బయటికి చూస్తూ ఉంటుంది. మాకు మన ఆఫీస్లో పెద్దనాన్న జాబ్ ఇచ్చారని మండే నుండి ఆఫీస్కి వస్తున్నామని మాట్లాడుతూనే ఉంటుంది. సతీష్ వింటూ ఉంటాడు. అదేంటి నేను ఒక్కదాన్నే మాట్లాడుతున్నా, మీరంతా సైలెంట్గా ఉన్నారు అంటుంది శ్వేత. నువ్వు కొంచెం గ్యాప్ ఇస్తే కదా రాక్షసి మేం మాట్లాడటానికి అంటాడు సతీష్. బావా అని సాగతీస్తుంది శ్వేత. అందరూ నవ్వుతారు. కార్ ఆగటంతో అందరూ కార్ దిగి వెళ్తారు. విక్రమ్ కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తాడు. అందరూ షాపింగ్ చేస్తూ ఉంటారు. వల్లీకి ఒకసారి బాగా నచ్చుతుంది. కానీ దాని కాస్ట్ చూసి వద్దు అని అనుకుంటుంది. విక్రమ్ అది గమనించి ఆ సారీ ఎవరికీ తెలియకుండా ప్యాక్ చేపిస్తాడు. అందరూ వారికి కావాల్సినవి కొనుక్కొని బిల్ పే చేయడానికి వస్తారు. అక్కడే ఉండి సేల్స్ మ్యాన్ విక్రమ్కి మూడు బిల్స్ ఇస్తాడు. ఇంకో బిల్ ఏది అని అడుగుతాడు విక్రమ్. మీతో వచ్చిన మేడం తన బిల్ పే చేసేశారు సార్ అని చెప్పడంతో బయటికి చూస్తాడు విక్రమ్. వల్లి తన కవర్స్ పట్టుకుని బయట నించుని ఉంటుంది. విక్రమ్కి బాధ అనిపిస్తుంది. శ్వేత అది గమనించి అన్నయ్య కానివ్వు లేట్ అవుతుంది అని అనటంతో బిల్ పే చేసి వెళ్ళిపోతారు అందరూ. ఆ రోజంతా బయటే స్పెండ్ చేసి నైట్ డిన్నర్ చేసి ఇంటికి వెళ్తారు. ఇంకో ఫోర్ డేస్లో ఆఫీస్కి వెళ్ళాలని విక్రమ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి ఆఫీస్కి వెళ్దామని ప్లాన్ చేసుకుని ఫ్రెండ్స్ అందరితో అరకుకి వెళ్తాడు. సండే రోజు మార్నింగ్ విక్రమ్ సతీష్ ఇద్దరు విక్రమ్ వాళ్ళ ఇంటికొచ్చి సతీష్ కూడా అక్కడే ఉంటాడు శ్వేత ఫోర్స్ చేయటంతో. మండే ఉదయం ఎప్పటిలాగే వల్లి ముందే లేచి అన్ని పనులు చేసి అందరినీ లేపి కాఫీ ఇచ్చి ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతుంది. అందరూ రెడీ అయ్యి వల్లి కోసం హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో వల్లి వస్తుంది. ఆఫీస్కి ఫస్ట్ డే కావటంతో సింపుల్ శారీ కట్టుకొని తన పొడవైన జుట్టుని క్లిప్పుతో బంధించి చిన్న స్టిక్కర్ పెట్టుకొని వస్తుంటే అందరూ అలాగే చూస్తూ ఉంటారు.
విక్రమ్ అంతరాత్మ అయితే బయటికొచ్చి వల్లిని గట్టిగా హక్ చేసుకుని ముద్దు కూడా పెట్టుకుంటుంది. వల్లి అందరినీ చూసి వెళ్దామా అనటంతో అందరూ తేరుకుని బయలుదేరుతారు. అందరూ ఆఫీస్కి వెళ్తారు. రఘురామ్ గారు మీటింగ్ అరేంజ్ చేసి విక్రమ్ని మేనేజింగ్ డైరెక్టర్గా, వల్లిని అసిస్టెంట్ ఎండీగా, శ్వేతని జనరల్ మేనేజర్గా అపాయింట్ చేస్తారు. అప్పటికే సతీష్ అదే కంపెనీకి మంచి పొజిషన్లో ఉంటాడు. సతీష్ కూడా కంపెనీ బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో ఒకడు. అందరూ వర్క్కి వెళ్ళాక రఘురామ్ విక్రమ్కి బిజినెస్ గురించి అన్నీ చెప్పి, త్వరలోనే మా బాధ్యతంతా పూర్తి చేసి మీ మామ్ నేను అమెరికా వెళ్ళిపోతామని చెప్పేసి వెళ్తారు. రఘురామ్ గారి పిఏ వచ్చి విక్రమ్కి వల్లికి ఒక క్యాబిన్ చూపించి శ్వేతకి పక్కన క్యాబిన్ చూపించి వెళ్తాడు. వల్లికి ఇదంతా కొంచెం ఇబ్బందిగా ఉన్నా రఘురామ్ గారి మీద గౌరవంతో ఏమీ మాట్లాడదు. విక్రమ్ మనసులో ఇంకా నువ్వు నా నుంచి తప్పించుకోలేవు వల్లి అనుకుంటూ చాలా హ్యాపీగా ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే వల్లి ఆఫీస్ వర్క్తో పాటు ఇంటి పని కూడా చేస్తుంది. పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి, స్నానం చేసి, పూజ చేసి, కాఫీ పెట్టి అందరికీ ఇచ్చి, వంట చేసి టేబుల్ మీద పెట్టి, మధ్యాహ్నానికి కూడా వంట చేసి హాట్ బాక్స్లో పెట్టి, అందరికీ ఇంటి నుండి ఫుడ్ లంచ్ ప్యాక్ చేసి రెడీ అయ్యి వచ్చి అందరితో కలిసి టిఫిన్ చేసి, శారద గారి ట్యాబ్లెట్స్ అన్నీ చెక్ చేసి శ్వేత విక్రమ్తో కలిసి ఆఫీస్కి వెళ్ళేది. సాయంత్రం ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయ్యి కిచెన్లో మిగిలిన పని ఉంటే చేసి నైట్కి డిన్నర్ చేసి అందరితో కలిసి తినేసి పడుకునేది. తను ఇలా ఇంటి పని ఆఫీస్ వర్క్ చేస్తూ కష్టపడటం ఇష్టం లేకపోయినా చెప్పిన వినదు కదా అనుకుని ఊరికే ఉండేవారు శారద రఘురామ్ గారు. ఇక విక్రమ్ అయితే ఆఫీస్ వర్క్ చూసుకుంటూనే వల్లికి సైట్ కొడుతూ ఉండేవాడు. ఒకరోజు ఆఫీస్లో శ్వేత వల్లి క్యాబిన్కి వస్తుంది. వల్లి, ఈరోజు ఈవినింగ్ షాపింగ్కి వెళ్దామా అని అడుగుతుంది. ఇప్పుడేం షాపింగే అంటుంది వల్లి. ఫ్రెండ్ బర్త్డే ఉంది, సో గిఫ్ట్ తీసుకోవాలి అంటుంది. నాకు తెలియని ఫ్రెండ్ ఎవరే కొత్తగా అంటుంది వల్లి శ్వేతాని అనుమానంగా చూస్తూ. అది అది అని తడబడుతూ ఏదో చెప్పేలోపే విక్రమ్ సతీష్ మీటింగ్ కంప్లీట్ చేసుకుని సక్సెస్ అయినందుకు హ్యాపీగా క్యాబిన్లోకి వస్తారు. అక్కడే ఉన్న వల్లికి శ్వేతకి మీటింగ్ సక్సెస్ అని చెప్తారు. ఇద్దరు కంగ్రాట్స్ అని చెప్పి శ్వేత విక్రమ్తో, అన్నయ్య నేను వల్లి చిన్న పని మీద బయటికి వెళ్తాము అని అడుగుతుంది. విక్రమ్ కూడా సరే అనటంతో వల్లి సతీష్తో లంచ్ టేబుల్ పైన సర్దేశాను, తినేయండి అని చెప్పి వెళ్తుంది. వల్లి శ్వేత కారులో వెళ్తుంటే వల్లి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. శ్వేత వాటర్ తాగుతూ ఉంటుంది. సతీష్ అన్నయ్య కోసం ఏం గిఫ్ట్ కొంటున్నావు అంటుంది వల్లి. ఒక్కసారిగా శ్వేతకి పొలమారుతుంది. నేను సతీష్ కోసం గిఫ్ట్ ఎందుకు కొంటాను అంటుంది కంగారుగా. ఎందుకంటే మీరు వన్ ఇయర్ నుండి లవ్లో ఉన్నారు కదా అంటుంది వల్లి. ఎవరికి చెప్పొద్దంటూనే నీకు చెప్పేశాడా? అసలు నోట్లో ఏ విషయం దాచుకోలేడు వేస్ట్ ఫెలో అంటుంది సతీష్ గురించి. అరే నాకు తెలుసన్నాను కానీ సతీష్ చెప్పాడన్నానా? నువ్వు ఒకసారి ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను అంటుంది వల్లి.
అందులో రేపు సతీష్ అన్నయ్య బర్త్డే, సో గిఫ్ట్ తన కోసమే అని ఎక్స్పెక్ట్ చేశాను అంటుంది. లవర్స్ మాట్లాడుకుంటే వింటావా దొంగ ఫెలో అంటుంది శ్వేత. వింటేనే కదా తెలిసింది మీరు లవర్స్ అని అంటూ కన్ను కొడుతుంది వల్లి. అవును, ఈ విషయం ఇంకా ఎవరికైనా చెప్పావా అని అడుగుతుంది శ్వేత. లేదు లేవే, చెప్పలేదు, నువ్వేం టెన్షన్ పడకు అంటుంది వల్లి. అయినా నాకు కూడా చెప్పొద్దని ఎందుకు అనుకున్నారు? అంతేలే, ఫ్రెండ్ ఫ్రెండ్ అని వెనక తిరుగుతూ నాకు తెలియకుండా ఎన్ని విషయాలు దాచావో అంటుంది చిరుకోపంగా. అబ్బా అలా కాదే, ప్రియా పెళ్ళయ్యాక ఇంట్లో చెప్దామనుకున్నాం, అప్పటి వరకు ఎవరికి చెప్పొద్దు అన్నాడు సతీష్, అందుకే చెప్పలేదే, సారీ వల్లి అంటుంది శ్వేత. కానీ ప్రియా పెళ్ళైపోయింది కదే, ఇంకా ఏం లేటని అడుగుతుంది వల్లి. రీసెంట్గానే అయింది కదా, మంచి టైం చూసుకొని చెప్పాలి అంటుంది శ్వేత. గుడ్, ఆల్ the best అంటుంది వల్లి. ఇద్దరు షాపింగ్కి వెళ్ళి అట్నుండటి లంచ్ చేసి ఇంటికి వెళ్తారు. రోజు కంటే త్వరగా రావటంతో వల్లి కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనుకుంటుంది. తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. శ్వేత శారద గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ కూర్చుంటుంది. ఏమైంది పెద్దమ్మా అలా ఉన్నావు అంటుంది శ్వేత. ఏం లేదే, వల్లి గురించి ఆలోచిస్తున్నాను అంటుంది శారద. వల్లి గురించా? హా, వల్లి గురించేరా. మనం ఎంత చనువిచ్చినా తను ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటుంది. బయట వాళ్ళు చూస్తే మాత్రం తను మనతో చాలా దగ్గరగా ఉంటుంది, అన్నీ తానే చూసుకుంటుంది, ఇంట్లో పెత్తనం చేస్తుంది అనుకుంటారు. వాళ్ళు ఇంట్లో ఉండి చూడరు కదా వల్లి ఎంత ఉదారంగా ఉంటుందో అంటుంది శారద. మరి పెద్దమ్మ వల్లికి పెళ్లి చేయొచ్చు కదా మంచి అబ్బాయిని చూసి అంటూ ఒక ఉచిత సలహా ఇస్తుంది శ్వేత. కానీ తనకప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టమో లేదో తెలియదు కదే అంటుంది శారద. సరే పెద్దమ్మ, అదలా ఉంచు, పెళ్లి చేస్తే వల్లి మంచి ఇల్లాలవుతుందా లేదా చెప్పు అంటుంది శ్వేత. అలా అడుగుతావేంటే, వల్లిని కోడలుగా చేసుకోవాలంటే వాళ్ళకి అదృష్టం ఉండాలి. అంత మంచి అమ్మాయి తను. భర్తకి మంచి భార్య, అత్త మామల్లోనే అమ్మా నాన్నని చూసుకుంటుంది, తన పిల్లలకి గొప్ప తల్లవుతుంది అంటూ వల్లిని పొగిడిస్తుంది శారద. నిజమే అయి ఉంటుందిలేండి, లేకపోతే శారద గారు అంతలా చెప్పరు కదా. మరి అలాంటప్పుడు ఆ అదృష్టంని మన ఇంట్లోనే ఉంచేసుకుందాం కదా అంటుంది శారదని చూస్తూ శ్వేత. నా మనసులో మాటలే నువ్వు చెప్పావు, కానీ వల్లి మనసులో ఏముందో తెలియకుండా మనమే నిర్ణయం తీసుకుంటే ఎలా? ఇన్ని రోజులు నన్ను పెంచారు కాబట్టి నన్ను అడగకుండానే నిర్ణయం తీసుకున్నారు అనుకుని ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటుంది. అలా చెయ్యొద్దు కదరా అంటారు శారద గారు. కానీ పెద్దమ్మ, వల్లిని అడిగి చూడండి ఏమంటుందో. నా ఫ్రెండే నా వదిన అయితే బాగుంటుంది కదా పెద్దమ్మ అప్పుడు ఇదే తన ఇల్లు అవుతుంది కదా అంటూ ఎక్సైట్ అవుతుంది శ్వేత. సరే కానీ నువ్వు వల్లి ముందు ఏం వాగకు, తన ఇష్టం ఏమిటో నేనే తెలుసుకుంటా, అసలే నీకు నోట్లో మాట ఆగదు అని శ్వేతాని చూస్తూ అంటుంది శారద. సరే పెద్దమ్మా, నేనేమి అనను, కానీ మీరైతే త్వరగా అడగండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్వేత. ఆ తర్వాత కట్ చేస్తే ఆఫీస్లో సతీష్ విక్రమ్ క్యాబిన్కి వచ్చి రేపు తను ఆఫీస్కి రానని చెప్తుంటాడు. ఎందుకురా అని అడుగుతాడు విక్రమ్. కొంచెం వర్క్ ఉందిరా అంటాడు సతీష్. సరేరా టేక్ కేర్ అని చెప్పేసి ఇంటికి వెళ్దామా అంటాడు Vikram. Next day morning Vikram Valli ఇద్దరు ఆఫీస్కి రెడీ అయ్యి శ్వేత కోసం వెయిట్ చేస్తారు. ఎంతకీ శ్వేత రాకపోవటంతో శ్వేత రూమ్కి వెళ్ళి చూస్తారు. శ్వేత ఇంకా లేవలేదు. శ్వేతని పిలిచి ఏమైందిరా అని అడుగుతాడు విక్రమ్. బెడ్ మీద నుండి నీరసంగా కొంచెం హెడేక్గా ఉందన్నయ్య, నేను ఈరోజు ఆఫీస్కి రాను అని చెప్తుంది డ్రామా క్వీన్. సరే మరి రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళగానే లేచి రెడీ అయ్యి సతీష్ ఫ్లాట్కి వెళ్తుంది శ్వేత. లోపలికి వెళ్ళి సతీష్ని హక్ చేసుకుని హ్యాపీ బర్త్డే బేబీ అంటూ బుగ్గ పైన కిస్ చేస్తుంది. గిఫ్ట్ బాక్స్ నుండి బ్రేస్లెట్ తీసి సతీష్ చేతికి పెడుతుంది. Thank you baby, love you. కానీ ఇంత ప్లాన్ చేసి ఆఫీస్ డుమ్మా కొట్టింది ఇంతదానికేనా అంటాడు శ్వేత కిస్ చేసిన బుగ్గని తడుముతూ. ఓయ్ ఇంకా ఏం కావాలి అంటుంది శ్వేత గొంతు తగ్గించి. సతీష్ శ్వేతాన్ని పక్కనే ఉన్న వాల్కి లాక్ చేసి శ్వేత దగ్గరగా వెళ్తాడు. బావా ప్లీజ్ దూరం జరుగు అంటుంది శ్వేత చిన్నగా. సతీష్ ఇంకా దగ్గరికి వెళ్తాడు. శ్వేత కళ్ళు మూసుకుంటుంది. వణుకుతున్న శ్వేత అధరాలని తన అధరాలతో బంధిస్తాడు సతీష్. కాసేపటికి వదిలి బర్త్డే గిఫ్ట్ అంటే ఇలా ఉండాలి బంగారం అంటూ కన్ను కొడతాడు. శ్వేత సిగ్గుతో సతీష్ గుండెలపై వాలిపోతుంది. ఆ రోజు అక్కడే లంచ్ చేసి విక్రమ్ వాళ్ళ ఇంటికి వచ్చేలోపు ఇంటికి వెళ్ళిపోతుంది ఏమీ తెలియని పిల్లలాగా. వల్లికి కిచెన్లో హెల్ప్ చేస్తూ ఏదో ఆలోచనలో ఉంటుంది శ్వేత. వల్లి పిలిచిన శ్వేత పలకదు. ఏంటే మా అన్నకి బర్త్డే గిఫ్ట్ ఇస్తే ఏమైనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడా, అంత పరధ్యానంగా ఉన్నావు అంటుంది వల్లి శ్వేతాని కదుపుతూ. ఛీ అదేం లేదు అంటూ సిగ్గుపడి వేరే విషయాలు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్వేత. అదే రోజు రాత్రి రఘురాం గారు వల్లిని పిలిచి, నిన్నొక విషయం అడుగుతా తల్లి, మొహమాటం లేకుండా నీ మనసులో మాట చెప్పు అంటాడు. అడగండి సార్ అంటుంది వల్లి. విక్రమ్ అంటే నీకు ఇష్టమేనా వల్లి అంటాడు రఘురాం గారు సూటిగా. అంటే సార్ అని అయోమయంగా అడుగుతుంది వల్లి. అంటే విక్రమ్ని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా అంటున్నాను వల్లి. నీకు ఇష్టమైతేనే ఓకే చెప్పు, ఇందులో ఎలాంటి బలవంతం లేదు అంటారు రఘురాం గారు. వల్లి శారద గారి వైపు చూస్తుంది. అవును వల్లి, నువ్వు ఈ ఇంటి కోడలైతే బాగుంటుందని మా అందరి కోరిక. విక్రమ్ కూడా ఒప్పుకున్నాడు. కానీ నిన్నడిగి నీ అభిప్రాయం కనుక్కోమన్నాడు. చెప్పు వల్లి, నీకు ఇష్టమేనా అని అడుగుతుంది అప్పుడే అక్కడికి వస్తూ శ్వేత.
బయట వాళ్ళు ఏమనుకుంటారు, ఆస్తి కోసం ఇంటి కోడలైంది అంటారు. ఒప్పుకోకపోతే ఏమనుకుంటామో, మళ్ళీ ఎప్పటిలాగే ఉంటామో ఉండమో అనే అనుమానాలు ఏవీ పెట్టుకోకమ్మా. నువ్వు ఒప్పుకుంటే మేం చాలా హ్యాపీ, ఒప్పుకోకపోతే మాకు అదృష్టం లేదేమో అనుకుని ఇక్కడితో ఇది మర్చిపోతాం అంటారు రఘురామ్ గారు. సార్, నేను నా అభిప్రాయం రేపు చెప్పొచ్చా అని అడుగుతుంది వల్లి. శారద, శ్వేత పొద్దున్నే లేచి వల్లి ఏం చెప్తుందో తెలుసుకోవటానికి త్వరగా రెడీ అయ్యి కిందికి వస్తుంటారు. వల్లి దేవుడికి పూజ చేస్తూ ఉండటంతో వెళ్ళి పక్కన నించుంటారు. పూజ ముగించి దేవుడికి హారతిచ్చి శారద గారి దగ్గరికి హారతి పళ్ళెం పట్టుకుని వచ్చి హారతి తీసుకోండి అత్తయ్య అంటుంది. వల్లి మాటలు నిజమా కల అని వల్లిని ప్రశ్నార్థకంగా చూస్తుంది శారద. వల్లి నవ్వుతూ నిజమే అత్తయ్య, ముందు మీరు హారతి తీసుకోండి అంటుంది. శ్వేత శారదల వైపు చూస్తూ సంతోషంగా హారతి అద్దుకొని దేవుడికి దండం పెట్టుకుంటారు. తర్వాత వల్లిని కౌగిలించుకొని నుదుటిపై ముద్దు పెడతారు శారద గారు. అప్పుడే జాగింగ్ నుండి వస్తున్న విక్రమ్ అక్కడ జరిగేది చూసి ఆశ్చర్యపోతాడు. ఈ విషయం రఘురామ్ గారికి కూడా చెప్తారు. ఆయన కూడా ఆనందపడతారు. శ్వేత అయితే సంతోషం పట్టలేకపోతుంది. సతీష్కి కూడా విషయం చెప్పి ఇంటికి రమ్మంటుంది. విక్రమ్ వల్లినే చూస్తూ ఉంటాడు. వల్లి కూడా విక్రమ్ని చూసి సిగ్గుపడి స్మైల్ ఇస్తుంది. వీళ్ళని చూసిన శ్వేత ఇద్దరిని ఆట పట్టిస్తుంది. విక్రమ్కి ఇదంతా కలలాగా ఉంది, కానీ అదే నిజం. వల్లి విక్రమ్తో పెళ్లి ఒప్పుకోవటంతో అందరూ సంతోషిస్తారు. కానీ విక్రమ్కి ఇదంతా ఎందుకో నమ్మశక్యంగా లేదు. నిన్నటి వరకు ఎన్నిసార్లు సారీ చెప్పినా మాట్లాడని వల్లి సడన్గా పెళ్లికి ఒప్పుకుందేంటి అనుకుంటాడు. కానీ వల్లి ఈరోజు అతన్ని చూసి నవ్వింది అని తలుచుకోగానే అన్ని ఆలోచనలు పోయి తన మొహంలోకి సంతోషం వచ్చి చేరింది. అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో డోర్ తీస్తున్న సౌండ్కి ఎవరా అని చూస్తే వల్లి జ్యూస్ గ్లాస్ పట్టుకుని వస్తుంది. వల్లిని చూసిన విక్రమ్ బెల్లం కొట్టిన రాయిలా అలాగే నించుంటాడు. ఎందుకంటే విక్రమ్ లండన్ నుంచి వచ్చినప్పటి నుంచి వల్లి అతని రూమ్కి రావటం ఇదే ఫస్ట్ టైం. విక్రమ్కి చాలా హ్యాపీగా ఉంది. వల్లి రూమ్లోకి వచ్చి తననే చూస్తున్న విక్రమ్ని చూసి విక్రమ్ అని పిలవటంతో ఈ లోకంలోకి వచ్చాడు విక్రమ్. జ్యూస్ తీసుకో అని జ్యూస్ గ్లాస్ ఇచ్చి బయటికి వెళ్తున్న వల్లిని గ్లాస్ పక్కన టేబుల్ పైన పెట్టి శ్రీ ఒక నిమిషం ఆగు అన్నాడు విక్రమ్. వల్లి ఒక్కసారిగా ఆగి ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగి విక్రమ్ని చూసింది. నీకు నిజంగా నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా అని అడిగాడు విక్రమ్. ఇవన్నీ ఇక్కడ మాట్లాడొద్దు, ఎక్కడైనా బయట మాట్లాడదాం అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది వల్లి. అదేంటి ఇష్టమా అని అడిగితే ఇక్కడ మాట్లాడేది కాదు అంటుంది, ఏం చెప్పాలనుకుంటుంది అసలు అని ఆలోచిస్తూ సోఫాలో అలాగే కూర్చొని కళ్ళు మూసుకుంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, సుధా గారు కామెంట్ చేశారు వాళ్ళ పాప బర్త్డే అని, పేరు భూసత్య. అలాగే రాము దుగ్గి గారు కూడా కామెంట్ చేశారు వాళ్ళ పాప బర్త్డే అని, పేరు శరణ్య. సో మీరందరూ తప్పకుండా ఈ ఇద్దరికి బర్త్డే విషెస్ తెలియచేస్తారని కోరుకుంటున్నాను.
బో సత్య, హ్యాపీ బర్త్డే తల్లి. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శరణ్య, హ్యాపీ బర్త్డే అమ్మా. Many more happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.